జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి Singareni Collieries Contract Workers Union. వర్ధిల్లాలి Singareni Collieries Contract Workers Union. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న సీఎంపీఎఫ్ చిట్టీలను. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న సీఎంపీఎఫ్ చిట్టీలను.
ఈరోజు శ్రీరాంపూర్ జిఎం హౌస్ ముంగట సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ IFTU ధర్నా నిర్వహిస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం సింగరేణి వ్యాప్తంగా భూపాలపల్లి నుంచి గోలిటి వరకు సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల యొక్క వేతనం నుంచి ప్రతి నెల రికవర్ చేయబడ్డ సీఎంపీఎఫ్ డబ్బులను సింగరేణి యాజమాన్యం వాడుకొని అట్టి డబ్బులను సింగరేణి యాజమాన్యం లెక్కలతో సహా సీఎంపీఎఫ్ ఆఫీస్ పంపించవలసిన అవసరం ఉండే, అవి పంపించకుండా ఆ డబ్బులను కూడా వీళ్ళే వాడుకొని కార్మికులను మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ సందర్భంగా కార్మికులు ఎవరన్నా వయసు పడిపోయి వాళ్ళు దిగిపోతే వాళ్ళ డబ్బులు కూడా సీఎంపీఎఫ్ ఆఫీస్లో ఉన్న మాత్రమే వస్తాయి, మిగతా డబ్బులు మాత్రం యాజమాన్యం దగ్గరనే ఉండిపోతాయి, అటు డబ్బులు రావు. అదేవిధంగా ఎవరన్నా కార్మికుడు చనిపోతే అతని డబ్బులు కూడా ఆ కుటుంబానికి కూడా పూర్తిగా రావు. ఇట్లా యాజమాన్యం కార్మికులను ఈ విధంగా మోసం చేస్తున్నది. దీని మీద పలు దఫాలుగా సింగరేణి అధికారులకు సింగరేణి కాలేజ్ కాంట్రాక్ట్ వర్కర్స్ IFTU representation చేసింది, ధర్నాలు చేసింది. చివరగా రామగుండంలో ఉన్న సీఎంపీఎఫ్ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా ఒక 400 మందితో కూడా ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా అనంతరం కూడా రీజనల్ కమిషనర్ గారు అన్ని ఏరియాల జీఎంలతో మీటింగ్లు కూడా కండక్ట్ చేసినా కూడా మరి దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా సింగరేణి అధికారులు దీన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి అధికారులు ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క నెలసరి రికవరీ చేయబడ్డ సీఎంపీఎఫ్ డబ్బులను వెంటనే మరి వాళ్ళ యొక్క వివి స్టేట్మెంట్ తయారు చేసి ఆ డబ్బులను మరి సీఎంపీఎఫ్ ఆఫీస్ పంపించాలి. లేకపోతే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు సింగరేణి అధికారులు మరి దీనికి బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతున్నది. దీనికి మరి స్ట్రెంథన్ చేయడం కోసం సింగరేణి వ్యాప్తంగా కూడా కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా ఐక్యంగా రేపు జరగబోయే ఆందోళన కార్యక్రమం కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని కూడా పిలుపు ఇవ్వడం జరుగుతున్నది.